నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు మనకి ఉగాదితో విశ్వావసునామ సంవత్సర మాస ఫలితాలతో పాటు ఈ రాశిలో అంటే ఈ సంవత్సరంలో మనకి గ్రహాల యొక్క స్థితిగతులు, ఒక్కొక్క గ్రహము ఆ ఎలా ఆ, పరిణామం చెందుతోంది, ఎలా పరిభ్రమిస్తోంది, ఆ గ్రహ యొక్క పరిభ్రమణ స్థితిగతులతో పాటు ఆ గ్రహం యొక్క ఫలితము, ప్రభావము ఏ ఏ రాశుల మీద ప్రతికూలతలు ఉన్నాయి, అలాగే అనుకూలతలు ఉన్నాయి, దానికి రెమెడీస్ ఏమిటి అనేది ఒక్కొక్కటిగా విపులీకరంగా ప్రతి ఒక్కటి చెబుతాను. అయితే ముందుగా మనము గ్రహ స్థితులను గురించి చూద్దాము. అయితే అందులో భాగంగా సూర్యుడు ఏమి ఇస్తున్నాడు అంటే ఆ గ్రహము యొక్క ఆ ఏమి ఇస్తోంది, ఫలితం ఏంటి అంటే కనుక రాజయోగం ఇస్తాడు, అధికార స్థానాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంటే సూర్యుడు ఇచ్చేది ఈ మూడు ఇస్తాడు. దాంతో పాటుగా ఈ సూర్యగ్రహానికి ప్రభావితమయ్యే రాసులు ఏంటి అంటే మేషము, సింహము, తుల, మకరము. ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహానికి అది ఇచ్చే ఫలితం ఏంటి, ఆ గ్రహాని యొక్క ప్రభావితమయ్యే రాసులు ఏమిటి, ప్రతికూలతలు ఏమిటి అనేది ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరికి చెప్పబోతున్నాను. ముందుగా ఆ గ్రహాలలో మొదటి గ్రహము సూర్యుడు కాబట్టి సూర్యుడు ఇచ్చే ఫలితాలు రాజయోగము, మహారాజయోగము, అధికార స్థానము, ఆరోగ్యము ఇస్తున్నాడు. ప్రభావితమయ్యే రాసులు మేష, సింహ, తుల, మకర రాసులు. అయితే ప్రతికూల రాసులు ఏమిటి అంటే వృషభము, కర్కాటకము, కుంభము. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. అంటే ప్రతికూలతలు ఏ రాశులకు ఉన్నాయో వారు అందరూ కూడా ఆదివారము నియమాలు తప్పనిసరిగా పాటించండి. మాంసాహార నిషేధము నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మాంసాహారాన్ని వదిలేయండి, మద్యాన్ని వదిలేయండి, బ్రహ్మచర్యాన్ని పాటించండి. సూర్యుడు చాలా తీవ్రమైన గ్రహము, మనం ఏం తప్పు చేసినా వెంటనే ఇచ్చేస్తాడు. మంచి అలాగే ఇస్తాడు, చెడు కూడా అలాగే ఇస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా నియమాలను పాటించుకోవాలి. దాంతో పాటుగా ఏదైనా మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో గోధుమలు, ఎర్రని వస్త్రాలను తప్పనిసరిగా దానం చేసుకోండి యథాశక్తి. తదుపరి చంద్రుడు ఇచ్చే ఫలితాలు మనోస్థైర్యాన్ని ఇస్తాడు, కుటుంబంలో బంధాలను ఏర్పరుస్తాడు. అయితే శుభ ప్రభావం చూపించే రాసులు వృషభము, కర్కాటకము, ధనస్సు, మీన రాశులకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు. ప్రతికూలమైన రాశులు కన్య, మకర, కుంభరాశులు. వీరు చేసుకోవలసిన ఆ పరిహారాలు ప్రతి సోమవారము శివుడికి పాలతో అర్చన చేసుకోండి. దాన ధర్మాలు అంటే కనుక అన్నదానము, కుడుములను దానం చేసుకోండి. తరువాత మూడో పరిహారము గోపూజ, తులసి పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ పరిహారాలు ఎవరికైతే వ్యతిరేకంగా ఉండబోతోందో వారు మాత్రమే ఈ పరిహారాలు చేసుకోండి. తరువాత కుజగ్రహము అంటే మంగళుడు ఏమి ఇస్తున్నాడు అంటే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, భూమి, భూ సంపదను, ఆపదలను కూడా ఇస్తున్నాడు. ఈ ప్రతి అంటే అనుకూలించే గ్రా రాసులు ఏంటి అంటే కనుక మేషము, వృషభము, కర్కాటకము, సింహరాశులకు ఈ కుజుడు అనుకూలతను ఇస్తున్నాడు. ప్రతికూలతను ఇచ్చే రాశులు కన్యా, మకరము, తులారాశులు ప్రతికూలతను ఇస్తున్నాడు. ఈ ప్రతికూలతలు ఇచ్చే రాసుల వాళ్ళు హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పఠించండి. మంగళవారము ఆలయ దర్శనము తప్పకుండా చేసుకోండి. తరువాత ఎర్రని పుష్పాలు, గులాబీలు కావచ్చు, ఎర్రని పుష్పాలు కనకాంబరాలు కావచ్చు, ఇలాగ ఎర్రని మందారాలు కావచ్చు, ఇలా ఎర్రని పుష్పాలను తప్పనిసరిగా హనుమంతుడు ఆలయంలో స్వామివారి ముందు పెట్టండి. ఈ మూడు పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే బుధ గ్రహము ఇచ్చే ఫలితాలు విద్య, వ్యాపారము, మేధస్సు అంటే తెలివితేటలు, సంభాషణ, మంచి వాక్చాతుర్యాన్ని ఇస్తాడు. ఈ గ్రహం యొక్క ప్రభావితాలు మిథునము, కన్య, తుల, కుంభరాశుల మీద చక్కటి ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే ప్రతికూల ప్రభావిత రాశులు ఏంటంటే మకరము, ధనస్సు, మీనము. ఈ మూడు రాశుల వాళ్ళు చేసుకోవలసిన పరిహారము బుధుడు కోసము పచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. అంటే ఆకుపచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. గణపతిని తప్పనిసరిగా అర్చన చేసుకోండి. దీనితో పాటుగా ఆకుపచ్చని కూరగాయలు, పళ్ళు మీరు గోశాలకు దానంగా ఇచ్చినట్లయితే బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. తరువాత గురుగ్రహము ఇచ్చే ఫలితాలు ఏంటంటే జ్ఞానము, ధనము, శుభయోగాలు, వివాహాది శుభకార్యాలు. అయితే ఈ వీరికి ప్రతికూలాన్ని ఇచ్చే గ్రహాలు రాసులు మిథునము, కుంభము, కన్య. ఈ మూడు రాసుల వాళ్ళకి గురు గ్రహము ప్రతికూలతను ఇస్తోంది. కాబట్టి గురువారం ఉపవాసాన్ని తప్పనిసరిగా దినచర్యలో భాగంగా పెట్టేసుకోండి. తరువాత దత్తాత్రేయ స్వామి వారి ఆలయ దర్శనము, పూజ, గురు పారాయణ తప్పనిసరి. దీనితో పాటు పసుపు రంగు వస్త్రాలను దానం చెయ్యడము లేదా మీరు ధరించడం కనుక చేసినట్టయితే గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. తదుపరి గ్రహము శుక్రుడు. ఈ శుక్రుడు ఇచ్చే ఫలితాలు ప్రేమ, భోగభాగ్యాలు, కళలు, వాణిజ్య, వ్యాపార, పారిశ్రామికాలు, ఈ వీటికి ఆయన ఇచ్చే ఫలితాలు. అయితే ఆ శుభ ప్రభావం కలిగినటువంటి రాసులు వృషభము, తుల, మకరము, మీనము. ప్రతికూలత కలిగించే రాసులు కర్కాటకము, మిథునము, ధనస్సు. వీరు చేయగలిగిన పరిహారము ప్రతి శుక్రవారము అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. రెండోది పసుపు తెల్లని వస్త్రాలు ధరించడం, దానం చేసుకోవటము. తరువాత నవగ్రహాలలో శుక్ర గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా మీ యథాశక్తి పఠించడము అలవాటు చేసుకోండి. తరువాత శనిగ్రహం ఇచ్చే ఫలితాలు కర్మను కడుగుతాడు, న్యాయాన్ని ఇస్తాడు, ఆలస్యం చేస్తాడు. మీరు ఏ పని అనుకున్నా అది ఆలస్యానికి దారి తీసే అవకాశం ఉంటుంది. తరువాత శ్రమను కూడా కలిగించే ప్రయత్నం చేస్తాడు. అయితే శుభ ప్రభావం కలిగిన రాసులు తుల, మకరము, మీనము. ప్రతికూల ప్రభావం చూపించే రాసులు కర్కాటకము, సింహము, వృషభము. ఈ ప్రతికూలతలు కలిగించే రాసుల వాళ్ళు శనివారం నాడు తిలదానము, తిలలు అంటే నువ్వులు దానం చేసుకోవాలి. హనుమంతుడి ఆలయంలో ఏదైనా సేవ చేసుకోండి, ఓడ్చడం కానీ లేదా అంటే శుభ్రం చేయడం కానీ, ఇలాగ మీరు ఏదైతే అన్నదానం చేసుకుంటారో ఏదైనా ఒక సేవ రూపంలో హనుమంతుడి ఆలయంలో తప్పనిసరిగా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలతో పాటు మరొక విషయం ఏంటంటే శని గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా రోజుకి ఇరవై ఒక్కసార్లు పఠించండి. ఈ వీటిలో ఈ పరిహారాలు నేను చెప్పిన వాటిలో అమెండ్మెంట్స్ లేవు, డిస్కౌంట్స్ లేవు, ఎటువంటి ఆ అదేంటంటే తగ్గింపులు లేవు. తప్పనిసరిగా ఏదైతే చెబుతానో అది ఈ రాసుల వాళ్ళు అందరూ కనుక తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత రాహుగ్రహం ఇచ్చేది మాయను కమ్మజేస్తాడు. ఆకస్మికంగా సడన్ మార్పులు జరుగుతాయి. అది మీ వ్యవహారంలో కావచ్చు, ఆహారంలో కావచ్చు, మీ దైనందిన జీవితము, మీ మీ రంగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కూడా సడన్ గా మార్పులు జరుగుతాయి. అంటే ఏదైనా మార్పు మీ జీవితంలో జరుగుతుంది. శుభ ప్రభావం చూపించే రాసులు మేషము, సింహము, కుంభము. అయితే ప్రతికూలతలు ఇచ్చే రాసులు కర్కాటకము, తుల, మకర రాసులు.
మీరు చేసుకోవలసిన పరిహారము కాలభైరవ స్వామి ఆలయ దర్శనము, స్వామివారి పూజ, తరువాత నల్లని వస్త్రాలు ధరించటము, దానం చేసుకోవటము, తరువాత రాహు కేతువులకు పూజ, దానము, హోమము తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత కేతు చూసినట్టయితే కేతు ఫలితాలు మోక్షాన్ని ప్రసాదిస్తాడు, ఆధ్యాత్మికం మీద దృష్టిని పెట్టనిస్తాడు, అనుబంధాలు బలపరుస్తాడు, తరువాత రహస్య శక్తులు మీకు అనుగ్రహిస్తాడు. అయితే ఏ రాశుల వారికి శుభంగా ఉండబోతోంది అంటే మిథున, తుల, ధనస్సు వాళ్ళకి అనుకూలతలు, ప్రతికూలతలు మేషము, కర్కాటకము, మకర రాశులకు ప్రతికూలతను కలగజేస్తున్నాడు. అయితే వీరు చేయగలిగిన పరిహారము గణపతి హోమం తప్పనిసరిగా చేయించుకోండి. శుక్రవారము గోశాలకు వెళ్ళి తృణధాన్యాలను ఆ దానం చేసుకోండి. దీంతో పాటు రాహు కేతువులకు శాంతి, జపము, హోమము తప్పనిసరిగా చేయించుకోండి. అయితే ముఖ్యమైన పరిహారాలు చెప్పదగినవి దశమహావిద్య దేవతలకు పూజలు చేయడము లేదా చేయించుకోవడము మీ యొక్క గ్రహాల యొక్క దోషాలను తప్పనిసరిగా తగ్గిస్తుంది. రెండోది నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, నవగ్రహ జపాలు చేయించుకోవడం శుభము. మూడవది నిత్యము గోపూజ, గోశాల దర్శనము, ఆ గోవుకి ఆహారం పెట్టటము, ఈ ఇవి చాలా శక్తివంతమైన పరిహారాలు. అయితే సంక్షిప్తంగా ఆ ఇప్పుడు సంక్షిప్తంగా చెప్తున్నాను. ఒక్కో గ్రహానికి ప్రత్యేకమైన మంత్ర పారాయణం ఉంటుంది, దానం ఉంటుంది, ఉపవాసాలు పాటించడం, ఇవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. తరువాత శని, రాహు, కేతు ప్రభావితమయ్యే రాసుల వాళ్ళు ప్రతి నిత్యము హనుమంతుడిని అర్చన చేయడము అంటే పూజ చేసుకోవడము, భక్తి మార్గాన్ని అనుసరించడము, స్వామివారి ఆలయ దర్శనము తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంకా మూడోది చంద్రుడు ప్రభావితము అంటే ప్రతికూల ప్రభావితము కలిగిన రాసుల వాళ్ళు సోమవారము ప్రతి సోమవారము పాలతో అభిషేకం చెయ్యడము గుర్తుపెట్టుకోండి బాగా. పాలతో అభిషేకంతో పాటు అన్నదానం చెయ్యడము మంచి ఫలితాలను ఇస్తుంది. తరువాత నాలుగవది మంగళుడు అంటే కుజుడు యొక్క ప్రభావము ప్రతికూల ప్రభావము కలిగిన రాసుల వాళ్ళు హనుమాన్ ఆలయ దర్శనము, హనుమంతుడి సేవ, హనుమంతుడికి సంబంధించినటువంటి పూజలు ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా చేసుకోవడము. దీనితో పాటుగా శివుడి అర్చనలు, శివుడి ఆ అభిషేకాలు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ నాలుగు ప్రతి ఒక్కరూ పాటించాలి. ఇది ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. ఇందాక చెప్పినట్టుగా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయని సంక్షిప్తంగా వివరణగా నేను మీకు తెలియపరిచాను. అర్థం కాని వాళ్ళు ఒకటికి రెండు సార్లు వినండి, రాసుకోండి, లేదా అంటే ఇంకా ఏదైనా మార్గం ఆలోచించి మళ్ళా మళ్ళా తప్పులు చెయ్యకుండా ఈ సంవత్సరం అంతా బాధలు పడాలి కాబట్టి తప్పులు చెయ్యకండి. నేను నిదానంగా చెప్తాను, కంగారు లేదు. ఇవి ఈ రాసుల అంటే ఈ రాసుల వాళ్ళకి ఇంకా నేను చెప్పలేదు. ఇవి అంటే ఈ గ్రహాలు ఇచ్చే ప్రతికూలతలు, అనుకూలతలు, పరిహారాలు ఇచ్చాను. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి విశాఖ నాలుగో పాదము, అనురాధ, జ్యేష్ఠ. అయితే ఇందులో ఉండే విద్యార్థులకు ఆ ఈ సంవత్సరంలో శని రాహువుల యొక్క యోగ స్థానంలో ఉండడం వల్ల జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. తర్వాత మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించే అవకాశం కనబడుతోంది. విదేశాల్లో ఉండి చదువుకుంటున్న విద్యార్థులు కూడా రాణించే అవకాశము, వాళ్ళు ఆ మంచి పదవులు పొందే అవకాశం, అంటే వారి యొక్క కెరియర్ లో గ్రోత్ కనిపించే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా ఒక్కొక్కసారి కొంతమంది మధ్యలో నిర్లక్ష్యం చేసి వేరే ట్రాక్ మారడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్ లో ఫెయిల్ అయ్యే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. తర్వాత బిఈడి, లాసెట్, పాలిటెక్నిక్, ఆ తర్వాత ఐసెట్, ఆసెట్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు జాగ్రత్తగా పరీక్షలు రాసినట్టయితే కనుక ప్రథమ ర్యాంకులు తెచ్చుకునే అవకాశం కనబడుతోంది. ఆ దిశగా ప్రయత్నం చేయండి. అయితే దీనితో పాటు ఆ మీరు కోరుకున్న కాలేజీలో సీట్ సంపాదించాలంటే మీకు మినిమం మార్క్స్ అయినా వచ్చి ఉండాలి కాబట్టి ఆ మార్క్స్ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. క్రీడాకారులకు కూడా మంచి అవకాశాలు, దాంతో పాటు ఇంటర్నేషనల్, నేషనల్ లెవెల్లో కూడా పతకాలు సాధించే అవకాశం ఈ రాశిలో ఉండే వారికి గోచరిస్తోంది. అయితే ఉద్యోగస్తులకు చూసినట్టయితే కనుక ఈ రాశిలో ఉండే వారికి ఆ ప్రభుత్వ ఉద్యోగస్తులకు అష్టమ గురు ప్రభావం వల్ల ప్రమోషన్స్ ఆగిపోయే పరిస్థితి, ఆ కొంతమందికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసే వాళ్ళకి ఆ మంచి అవకాశాలు రావడంతో పాటు ఆ విదేశాలకు వెళ్ళడము, అక్కడ స్థిరపడిపోవడము ఇలాంటి అవకాశాలు కనపడుతున్నాయి. కొంతమందికి గృహ లాభాలు, కుటుంబ సౌఖ్యంతో పాటుగా ఆ హోదాలు పెరిగి, అంటే మీరున్న కేడర్ నుంచి ఆ ప్రోటోకాల్ లెవెల్లో అంటే హై హోదాలోకి వెళ్ళే అవకాశం కనబడుతోంది. మరికొంతమందికి ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసే వాళ్ళకి మాత్రము స్థానచలనాలు, గృహ మార్పులు కూడా గోచరిస్తోంది. దీంతో పాటుగా ఎవరికైతే టెంపరీ బేసిస్ మీద ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకి పర్మనెంట్ అయ్యే అవకాశము గోచరిస్తోంది. దానికి తగినట్టుగా సంతోషించే అవకాశం ఉంది. అయితే కొంతమంది నిరుద్యోగులకు మాత్రము ఈ మాసంలో కూడా నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది, నిరాశ పడకండి. దీంతో పాటు కొంతమందికి స్థిరత్వం లేక ఆ ఉద్యోగం మారడం కానీ లేదా రంగం మారడం కానీ చేసే పరిస్థితి గోచరిస్తోంది. ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి మాత్రం అత్యంత అనుకూలంగా ఉంది. అయితే దీంతో పాటు ఆ వ్యాపారస్తులకు కనుక చూసినట్టయితే ఆ ప్రభుత్వం అంటే అన్ని రకాల వ్యాపారస్తులకు వారి పారిశ్రామిక వాణిజ్య రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా యోగదాయకమైన కాలము. మీరు అనుకున్నది సాధిస్తారు, లాభాలు వస్తాయి. దీంతో పాటు మీరు ఏదైనా కొత్త సంస్థను స్టా స్టార్ట్ చేయాలి అంటే కనుక ఈ మాసంలో కనుక శ్రీకారం చుట్టినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటు హోల్సేలు రిటైల్ రంగంలో ఉన్న వారికి ఆ ప్రగతి సాధించే అవకాశము, గ్రోత్ తో పాటు లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. సివిల్ కాంట్రాక్టు బిల్డింగ్ నిర్మాణంలో ఉండే వారికి ఆ అనుకూలతలతో పాటు షేర్ మార్కెట్ లో పనిచేసే అంటే ఉన్న వారికి ఒకంత ఒడిదుడుకులు, అంటే ఫైనాన్స్ రంగము షేర్ మార్కెట్ లో ఉన్న వాళ్ళకి పరిస్థితి అటు ఇటు అయ్యే అవకాశం కనబడుతోంది. దానికి తగిన ప్రణాళికలు మీరు తప్పనిసరిగా వేసుకోండి. ఆ దీంతో పాటుగా రైస్ మిల్లర్లకు, భాగస్వామి వ్యాపారులకు ఇది చాలా చక్కని అనువైన సమయము. హోల్సేల్ హోల్సేల్ లోను కిరాణా వ్యాపారులకు కూడా మంచి లాభాలు వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఇంకా వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే ఆ గురుడు అంతగా యోగించట్లేదు కాబట్టి అనుకూలతలు లేకపోవడము, రెండు పంటలు బాగా పండినప్పటికీ కూడా క్రిమికీటకాదుల వల్ల లేదా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆ కొంత పంట దిగుబడి తగ్గే అవకాశం గోచరిస్తోంది. దీనితో పాటుగా నష్టాలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. చేపలు, రొయ్యలు, ఆ తరువాత ఆ పౌల్ట్రీ రంగము ఇలాంటి వాళ్ళకి చాలా మంచి అవకాశము, లాభాలు వచ్చే అవకాశము గోచరిస్తోంది. దీనితో పాటుగా గతంలో ఏమైనా మీరు రుణాలు చేసి ఉంటే ఆ రుణాలు తీర్చేసుకునే పరిస్థితి కనబడుతోంది. కానీ కొత్త రుణాలకు మాత్రం ఈ మాసంలో వెళ్ళకండి. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు, కౌలుదారులకు మాత్రము విశేషమైన లాభాలు, గిడ్డంగి వ్యాపారస్తులకు అంటే గిడ్డంగి సంబంధించినటువంటి ఆ పనులు చేసే అంటే వాళ్ళకి మంచి లాభాలు వచ్చే అవకాశము గోచరిస్తోంది. అయితే తరువాత ఈ రాశిలో ఉండే స్త్రీలకు కనుక చూసినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి చాలా చక్కగా ఉండబోతోంది. కుటుంబంలో మీ యొక్క విలువ పెరుగుతుంది. దీనితో పాటు వివాహం కాని స్త్రీలకు కానీ, సంతానం కోసం ప్రయత్నం చేసే స్త్రీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇది అనువైన సమయము. కుటుంబంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలతో పాటు మీ సలహాను కోరుకుంటారు. చాలా సంతోషించదగిన విషయము. అయితే కొంతమంది ఉద్యోగాల్లో ఉన్న వారికి పై అధికారులతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కనబడుతోంది. బదిలీలు జరిగే అవకాశము, మీ ప్రతిభను గుర్తించే అవకాశం కూడా గోచరిస్తోంది. మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు చక్కని అనువైన సమయం అన్నమాట. అయితే గత కొంతకాలంగా మీరు బాధపడుతున్న వారికి, అనారోగ్యంతో కావచ్చు, సమస్యలతో కావచ్చు, బాధపడుతున్న వారికి కొంత ఊరట కలిగే సమయము ఈ సమయం అన్నమాట. అయితే చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా, అంటే కళారంగంలో ఉన్న వారికి కూడా ఈ సమయం చాలా చక్కని లాభదాయకంగా ఉంటుంది. టీవీ, సినీ నటి నట వర్గంలో ఉన్న వారికి, సినిమా రంగంలో ఉన్న వారికి, కవులకు, గాయని గాయకులకు, దర్శకులకు, టెక్నీషియన్స్ కు అందరికీ కూడా చాలా చక్కని సమయం ఇది. విజయవంతంతో పాటు కొత్త కొత్త అవకాశాలు రావడము, నిర్మాతలకు, డైరెక్టర్లకు కూడా, ఈ పరిశ్రమలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కని అవకాశాలు, లాభాలు, పారితోషికం పెరగడాలు, సంతోషకరమైన వార్తలు వినడాలు, తరువాత ఆ సంఘంలోనూ గౌరవ మర్యాదలు, దాంతో పాటుగా అవార్డులు, రివార్డులు రావడము, ఇలా ప్రతి సంతోషించదగిన విశేషము విషయాలు ఈ రంగంలో ఉన్న వాళ్ళకి ఉండబోతున్నాయి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే కనుక ఆ ఈ సమ అంటే ఈ సమయము అంత అనుకూలంగా లేదు. దానితో పాటుగా గురుబలం లేకపోవడం వల్ల మీ యొక్క వ్యవహారాలు అనుకూలించే పరిస్థితి కనపట్టలేదు. మీరు ఏ పని చేపట్టినా అది వెనక్కి వెళ్లే అవకాశమే ఉంది. కాబట్టి ఈ మాసంలో మీరు ఆ ప్రయత్నాలు చేయకండి. కొంతమంది ధనాన్ని మంచినీళ్ళగా ఖర్చు చేసే పరిస్థితి రావచ్చు, జాగ్రత్తలు తీసుకోండి. ఆ కొంతమంది ఓడిపోయే అవకాశం కనబడుతోంది. కొంతమందికి అధిష్టానం ద్వారా ఆ చివాట్లు కలగడం కానీ, ఆ మన్నన పొందలేకపోవడం కానీ, నమ్మకాన్ని కోల్పోవడం కానీ జరిగే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా యోచించి మీ ప్రణాళికలు వేయడం కానీ మసలుకోవడం కానీ చేయవలసిందిగా చెప్పడం జరిగింది. అయితే దీంతో పాటుగా IT రంగంలో ఉన్న వారికి కొత్త ప్రాజెక్టులు వస్తాయి, యాక్సెప్ట్ చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక చలికి సంబంధించినటువంటి సమస్యలు రావడము, వాత పిత్త కఫ రోగాలు రావడము జరుగుతుంది, జాగ్రత్తలు తీసుకోండి. ఆ మీకు చెప్పదగిన ఆ పరిహారము కాలభైరవాష్టకాన్ని, ధన్వంతరి మంత్రాన్ని తప్పనిసరిగా పఠించండి. ఇవి ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారిత్య ఫలితాలు, పరిహారాలు. నమస్తే. సంక్షిప్తంగా ఈ నెల మొత్తం విశ్లేషణ చూసినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోందంటే, విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు, ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలతో పాటు ప్రమోషన్స్ లభించే అవకాశము, వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి అంటే వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగాల వాళ్ళకి వృద్ధి, లాభాలు, విస్తరణలు కనబడుతున్నాయి. వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ దిగుబడి మాత్రం విశేషంగా ఉంటుంది, లాభాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. IT రంగంలో ఉన్న వారికి కొత్త అవకాశాల కోసం మీరు తప్పనిసరిగా వేచి చూడవలసిన పరిస్థితి. చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి ఆ కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, మీ పారితోషికం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రము కొంతమందికి మంచి ఫలితాలు అంటే మంచి అవకాశాలు, కొత్త కొత్త అవకాశాలు రావడము, పదోన్నతులు రావడము కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఆ అంటే కొంచెం అనుకూలతలు కనిపించట్లేదు. కాబట్టి నేను ముందు చెప్పినట్టుగా మీకు ఏ రకమైన బాధలు అంటే ఈ రంగాలన్నిల్లో ఉన్న వాళ్ళు, విద్యార్థులు, వ్యవసాయదారులు అందరికీ కూడా ఇవి గోచార రీత్యా, పంచాంగం రీత్యా చెప్పదగినవి. కాబట్టి మీ మీ వ్యక్తిగత జాతకంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఫలితాలు ఇస్తున్నాయి అనే అంశాన్ని మీరు కూలంకషంగా తెలుసుకోవాలి అంటే కనుక మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు పరిశీలన చేయించుకోండి. లేదు మాకు డేట్ ఆఫ్ బర్త్లు, ప్లేస్ ఆఫ్ బర్త్లు ఇలాంటివి ఏమీ తెలియవు, మాకు ఏమీ రా రాసి పెట్టలేదు అని అనుకున్న వాళ్ళు ఆ అందరికీ సంబంధించినటువంటి పరిహారాలు నేను ముందులో చెప్పాను. అంటే ప్రతి ఒక్క రాశికి ముందులో చెప్పాను కాబట్టి మీకు ఏ గ్రహము ప్రతికూలతగా ఉందో ఆ గ్రహాలను నోట్ చేసుకుని స్కిప్ చేస్తే మీకు ఏదీ తెలియదు. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు ఒకటికి రెండు సార్లు చూస్తేనే, ఇంత నిదానంగా చెప్తున్నాను కాబట్టి ఒకటికి రెండు సార్లు చూస్తేనే మీకు ఆ అర్థమవుతుంది. రాసి పెట్టుకోండి. ఆ దానికి తగిన మాకు ఏమీ తెలీదు అని అనుకున్న వాళ్ళు ఈ పరిహారాలు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయన్నమాట. ఆ ఎడిటర్స్, ఇది ఇంట్రొడక్షన్ టూ అనమాట. ఇక్కడికి కట్ చేసుకుని దీన్ని చివరగాను, అంటే రాశికి చివర, ఇంట్రొడక్షన్ వన్ రాశికి మొదల్లోను వేసుకోండి. నమస్తే.